మొన్న చూసాం 99 టీవీ ఉదంతంలో వాసుదేవన్ గారు ఎటువంటి వ్యాఖ్యలు చేశారు, అసలు జర్నలిజం ఉన్నటువంటి వాల్యూస్ అన్న దాని మీద నాకున్న ఓ చిన్నపాటి పరిజ్ఞానంతో చిన్న కామెంట్ చేశాను. సరే, మీకు నచ్చింది, చాలామందికి నచ్చలేదని వేరే విషయం. నచ్చిన వాళ్ళు చెప్పారు, నచ్చని వాళ్ళు కూడా చెప్పారు. సో దాని మీద నేను కూడా మార్చుకోవాల్సినటువంటి చాలా ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు మారాలి అని ఆశించడంలో తప్పులేదు కదా. మాకేదో ఫేమ్ రావాలి అని చెప్పి మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి దాంట్లో ఏదో పెట్టేసి, తప్పు లేకపోయినప్పటికీ కూడా దాంట్లో పెట్టేసి వాళ్ళని వాళ్ళ మీద ఈ రకమైనటువంటి ప్రచారం చేయడం అంటే ఎందుకో తప్పు అనిపిస్తుంది. సో అలాగే నా సాటి జర్నలిస్ట్, నాకంటే సీనియర్ జర్నలిస్ట్ అనేటువంటి శ్రీ తులసి చందు గారు మొన్న ఒక వీడియో చేశారు. ఏం వీడియో అని చూస్తే, పెన్షన్లు, మనం వినేటువంటి సామాజిక పెన్షన్లు ఇవి కాదు, ఎవరైతే ఎంపీలుగా పనిచేశారో ఎమ్మెల్యేలుగా పనిచేశారో వాళ్ళకి ఇచ్చేటువంటి పెన్షన్లు. ఈ పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వాటిలో ఎంతోమంది ఉన్నారు, మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది ఉన్నారు. ఈ ఉన్న వాళ్ళందరి గురించి వీడియో లోపల చెబుతూ పైకి ప్రచారం మాత్రం ఎలా పెట్టుకుంటున్నారు ఏంటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే నాకు చాలా బాధ అనిపించింది, నిజంగా చాలా బాధ అనిపించింది. అంటే మొన్న మధ్యన చూసాం పెద్దాపురానికి సంబంధించినటువంటి ప్రాస్టిట్యూషన్ కేసులు, వీటి మీద చాలా చక్కగా ఆవిడ పోరాడారు. అలాగే అంతకుముందు ఉన్నటువంటి కొన్ని అనేక అంశాల మీద, సరే కొన్ని అంశాలు విభేదించినప్పటికీ కూడా సామాజిక పరంగా కొన్ని అంశాలు చాలా మంచిగా చెప్తున్నారు అనేటువంటిది నేను గతంలో కూడా అబ్జర్వ్ చేశాను, అప్రిషియేట్ చేశాను. ఇక్కడ ఈ పోస్ట్ ఒకసారి చూడండి, ఆవిడ ఫేస్బుక్లో ఆ వీడియో చేస్తూ పెట్టినటువంటి ఆ టోటల్ డిస్క్రిప్షన్ అనేది చూస్తే మీకే అర్థమవుతుంది. ఏంటి అంటే, why not one నేత వన్ పెన్షన్. ఇక్కడ వరకు నాకు సమ్మతమే. ఒక నేతకి ఒక్కటే పెన్షన్ ఎందుకు ఇవ్వకూడదు, వాళ్ళకి ఎందుకు రెండు ఉండాలంటే, ఎంపీ ఒక వ్యక్తి ఎంపీగా ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా పనిచేశారు అనుకోండి, ఎంపీ పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్యే పెన్షన్ వస్తుంది, ఎమ్మెల్సీ పెన్షన్ కూడా, maybe subject to correction MLC pension అనేది ఎంపీకి ఎమ్మెల్యేకి ఈ రెండింటికి కూడా ఒక నేతకి పెన్షన్ అనేది వస్తుంది సదరు వ్యక్తి ఎంపీగా ఎమ్మెల్యేగా పనిచేస్తుంటే. చిరంజీవి గారు ప్రజారాజ్యం నుంచి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు, అందరికీ తెలిసిందే. ఆ తర్వాత రాజ్యసభ ఎంపీగా, కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. సో ఎంపీ పెన్షన్ అంటే చట్టంలో ఉంది, అది చట్టంలో ఉంది. చట్టాన్ని మార్చవలసింది ఎవరు? పార్లమెంటేరియన్స్, వాళ్లే మార్చాలి. ఎప్పటిదాకా మార్చలేదు అనే దానికి మనం క్వశ్చన్ చేయాలి, ప్రజల నుంచి రావాలి అది. మాకు మాత్రం ఎందుకు ఒకటే పెన్షను, మీకు మాత్రం ఎందుకు రెండు పెన్షన్లు వస్తాయి అనేటువంటిది. ఇలా ఎన్నో ఉన్నాయి, అవకతవకలు అనేవి చాలా ఉన్నాయి. మనం మాట్లాడుకుంటే అన్నింటినీ కూడా చట్టసభల్లో మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది, మనం వాళ్ళకి చెప్పాలి. ఇక్కడ వరకు I really appreciate her నిజంగా. నా దగ్గర కంప్లీట్ డేటా నాకు లేదు. ఒక ఆయన రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద గతంలో తీసుకొని చెప్పారు. అందులో అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, తర్వాత రాయలసీమ నుంచి ఇంకొక నేత ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. అనంత వెంకటరామరెడ్డి గారు, ఇలా చెప్పుకుంటే చాలామంది ఉన్నారు ఎంపీలుగా చేసి ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, వాళ్ళకు వచ్చేటువంటి పెన్షన్లు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా చెప్పాలంటే అంత పెద్ద వ్యాపారవేత్త అయినప్పటికీ గల్లా జయదేవ్ కూడా పెన్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది, ఆయన రాజకీయాల నుంచి వచ్చేసారు కాబట్టి.
ఆయనకు కూడా మేబీ 60 ఏళ్ళు దాటిన వాళ్ళకే పెన్షన్ ఇస్తారా అనే లెక్కలు చూస్తే మరి ఆ ఏజ్ అనేది కూడా కన్సిడరేషన్ ఉంటుంది. సో ఇలా ఎంతమందికి కేవీపీ రామచంద్రరావు గారికి ఇలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ వస్తుందా? డెఫినెట్గా ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా అందులో ఉంటాయి. అందులో వద్దు అనుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా లేరా అనేది మనకి తెలియదు. సో ఆ పెన్షన్లకి ఆ చట్టం ప్రకారం గవర్నమెంట్ వేస్తూనే ఉంటుంది, వీళ్ళు అడిగారా లేదా అనేది అనవసరం. సో దీంట్లో నాకు ఎక్కడ అబ్జెక్షన్ అంటే, why not one నేత వన్ పెన్షన్, వన్ నేత వన్ పెన్షన్ ఇది పెట్టాల్సిన చోట అక్కడ వరకు ఒక టెక్స్ట్లో పెట్టి హ్యాష్ ట్యాగ్లో, అంటే రీచ్ ఎక్కువగా ఉండాలి అనేటువంటి ఒక సోషల్ మీడియా టాక్టిక్ అనమాట. One pension hashtag Chiranjeevi. Why? ఎందుకు ఈ పార్షియాలిటీ ఏంటి, ఈ రేషనలిజం అనేది ఏంటి ఇక్కడ, ఈ వివక్ష దేనికి? కేవలం చిరంజీవి అన్న పేరు పెట్టుకుంటే పబ్లిక్లోకి బాగా వెళ్ళిపోతాం అని అనుకోవాలా? అంటే లేదు, ఆయనకున్నటువంటి చరిష్మాకి అయ్యో చిరంజీవి పేరు పెట్టారు కాబట్టి దీంట్లో ఏదో ఉందేమో అని చూసేటువంటిది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అనేటువంటిది. సరే పాజిటివ్గానే తీసుకుందాం, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే, ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అంటే కేవలం ఆ పేర్లు పెడితే సరిపోదు, మన సబ్జెక్ట్ కూడా ప్రాపర్గా చెప్పాలి, మిగతా వాళ్ళు కూడా యాడ్ చేయాలి. నాకు అది బాధ అనిపించింది నిజంగానే. ఇప్పుడు ఒకళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం అన్నప్పుడు వాళ్ళ గురించి మాత్రమే మనం మాట్లాడాలి. లేదు సబ్జెక్ట్ని జనరలైజ్ చేసి మాట్లాడుతున్నాం అన్నప్పుడు ఆ వ్యక్తి పేరు మనం పెట్టకూడదు, నిజంగా పెట్టకూడదు. చిరంజీవి గారి కంటే అశోక్ గజపతిరాజు గారు రాజవంశం, ఆయన పేరు కూడా పెట్టచ్చు. అనంత వెంకటరామరెడ్డి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేత, మరి ఆయన పేరు కూడా పెట్టచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మన రాష్ట్రాల్లోనే ఎందుకు, కేవలం మన రాష్ట్రాల్లోనే ఎందుకు? సెలబ్రిటీలు ఇంకా చాలామంది ఎంపీలు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళవి వాళ్ళ పేర్లు కూడా పెట్టచ్చు. నార్త్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళవి కేవలం తెలుగు పేరు ఒక్కటే ఎందుకు అది పెట్టడం? ఇది నాకెందుకో వివక్ష అనిపించింది. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటి ఈ విషయంలో? బట్ నేను సపోర్ట్ చేస్తాను డెఫినెట్గా ఈ వన్ నేత వన్ పెన్షన్ అనేటువంటి విధానానికి. నేను తులసి చంద్ గారే కాదు, ఎవరు ఈ సమస్య తీసుకొచ్చినా సరే నేను వాళ్ళకి ఖచ్చితంగా యాజ్ జర్నలిస్ట్ నేను సపోర్ట్ చేస్తాను ఈ కాజ్కి. బట్ ఇలా ఒక్క పేరు పెట్టి ఏదో దాని మీద ప్రమోషన్ చేసుకోవాలి అనేటువంటి పద్ధతి మాత్రం ఎందుకో నాకు I'm against to that. ఒక పేరుతోటి నిజంగా వాళ్ళ వల్ల ఆ తప్పు జరిగింది, ఆ వార్తను అలా ఇద్దాం, ఇది ఒక కాజ్ కింద తీసుకోవాలి, ఇందులో నేరం ఏం కాదు, ఇది ఆ చట్టం అప్పుడే ఉంది, ఆ చట్టం ప్రకారం తీసుకుంటున్నారు వాళ్ళు తప్పితే నాకు పెన్షన్ ఇస్తారా చస్తారా మీరు అని చెప్పి ఏం తీసుకోవట్లా. ఆయనకున్న స్టేచర్ కాదు ఆ పెన్షన్ కూడా అవసరం లేదు. బట్ ఆయన చేసేటువంటి సోషల్ కాజ్, సోషల్ యాక్టివిటీస్ వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా, తీసుకోవాలి కదా. ప్రతిదానికి ఏంటంటే చిరంజీవి గారిని ఒక నెగిటివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా మాట్లాడితే చిరంజీవి గారు మాత్రమే కాదు, ఆ స్థాయిలో ఉన్నటువంటి సెలబ్రిటీలను చాలామంది ఈ ఫ్యాన్ వార్స్ అనేది పక్కన పెట్టేస్తే కొంతమంది కావాలని నెగిటివ్ చేసేటువంటి ప్రయత్నాల్లో ఉంటారు. అలాంటి వాటికి ఎక్కువగా ఆయన పేరు వాడుకుంటున్నారు, ఖచ్చితంగా వాడుకుంటున్నారు. ఇదిగో ఇది నా అభిప్రాయం అండి, నేను ఎవరి అభిప్రాయాన్ని చెప్పట్లేదు, ఖచ్చితంగా నా అభిప్రాయమే, నాకు అనిపించింది నేను చెప్పాను. సో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.